అందరికీ నమస్కారం. యువ కవి ఉదయ్ కిరణ్ రచించిన రెక్కల చప్పుడు అనే కవితా సంపుటి. ఈ కవితా సంపుటిలో నాకు నచ్చిన కవిత హృదయ నినాదం. ఈ హృదయ నినాదం రెప్ రెప్పల చప్పుడు రాకెట్ లాంచర్లలో కొట్టుమిట్టాడుతుంది. దాహం తీర్చుకోవడానికి చాచిన నాలుకలు ప్రాణాన్ని విచ్ఛిన్నం చేస్తున్నాయి, దేహాన్ని కాటికి కాస్తున్నాయి. శరీరాల చుట్టూ సైనిక సీసీ కెమెరాలున్నాయి. అక్కల చెల్లెల అమ్మల మానాలు మళ్ళీ మళ్ళీ గాయపడుతున్నాయి. కొన్ని శవాలను తుపాకులు పేరుస్తున్నాయి. నెత్తుటి తనువు కింద మండుతున్న గాయాలలో మగ్గిన తూటాన్ని ప్రశ్నించడానికి, గుండె చప్పుడు కింద నలుగుతున్న ఆశయాన్ని లేవత లేవనెత్తడానికి ఓ ఎర్రటి హృదయ నినాదం తీసుకురండి, ఓ ఎర్రటి హృదయ నినాదం తీసుకురండి. ఈ నేలలో పాతుకుపోయిన ఆనవాళ్లను అయిన వాళ్లను ఒక్కసారి తలుచుకుంటూ తుపాకుల భాషను కొత్తగా బహిరంగించండి. అడవిని గుంజుకునే టోపీలకు ఓ కొత్తటి ఓ కొత్త నెత్తుటి పాటని వినిపించండి. మనిషికి మనిషికి మధ్య కొత్తదనం ఎంత వికృతంగా ఉంటుందో సవాలును విసిరిన పంజరాలకు చూపించండి. ఈ విప్లవ పోరాటంలో కడతేరిన కవనాలను, నేలరాలిన నినాదాలను మళ్ళీ మళ్ళీ హృదయంలోకి చొప్పించండి. మళ్ళీ మళ్ళీ హృదయంలోకి చొప్పించుకోండి. ఎర్రటి శ్వాసల మధ్య ఎప్పటికప్పుడే హృదయ నినాదమై గన్నుతో పెన్నుతో మళ్ళీ కొత్తగా ఉద్యమించండి, మళ్ళీ కొత్తగా ఉద్యమించండి. అయితే ఉదయ్ కిరణ్ రెక్కల చప్పుడు అనే కవితా సంపుటిని ఎందుకోసం వెలువరించాడు అంటే, ఆదివాసీ ప్రాంతాన్ని మైనింగ్ పేరుతో సహజ వనరుల దోపిడీ కొరకు పెట్ కార్పొరేట్ పెట్టుబడితో ఒక క్రూరమైన సైనిక బలగాన్ని, ఈ kagar అనే సైనిక బలగాన్ని తయారు చేసుకొని ఆదివాసీ స్త్రీలను అత్యాచారానికి గురి చేస్తూ వందల మందిని వేటాడి చంపేస్తున్న చంపేస్తూ వారికి అండగా ఉన్న ఉద్యమకారులు, ఆదివాసీ యువకులను హతమారుస్తున్నాన్ని ఉదయ్ కిరణ్ సహించలేక ఆయన దుఃఖాన్ని ఈ కవిత్వం ద్వారా తెలియజేస్తున్నాడు. Thank you.